అదేవిధంగా గౌరవనీయులు ప్రభుత్వ విప్ గౌరవనీయులు మంత్రివర్యులు తుమ్మేటి సమ్మిరెడ్డి గారి చిత్రపటానికి పూలమాల వేస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేస్తూ దయచేసి ఆ కుటుంబ కుటుంబ సభ్యులతోని గౌరవ మంత్రివర్యులు వచ్చినటువంటి విఐపీలు అందరూ కలిసే విధంగా అందరూ కృషి చేయాలని.
మా నాయకుడు తుమ్మేటి సమ్మిరెడ్డి గారు అకస్మాత్తుగా మృతి చెందటం మృతి చెందడం మాకందరికి కూడా దిగ్భ్రాంతి కలిగించింది. మరి మంచి ఆలోచన పరుడు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఈ ప్రాంతానికి రైతు సోదరులందరికీ కూడా సేవలందించి తనదైన శైలిలో చాలామందికి కూడా సహాయం సహకారం చేసిన వ్యక్తిగా మరి మా పార్టీలో కొద్ది రోజుల పాటు దూరమైనప్పటికీ సిద్ధాంత పరంగా కాంగ్రెస్ పార్టీ పరంగా నమ్ముకున్న వ్యక్తిగా ఈరోజు వారు కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ సందేశ్ అనే ఒక పత్రికను నడుపుతూ ఉన్నారు. అంటే అంత కమిటెడ్గా పనిచేసిన వ్యక్తిగా తుమ్మేటి సమ్మిరెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత రైతులకు మరింత సేవలు అందించాలనే ఒక దృక్పథంతో వారు ఎల్లప్పుడూ కూడా ముందుకు నడుస్తూ ఉన్నవారు. మొన్న రైతు రుణమాఫీ విషయంలో కూడా గ్రామాలకు వెళ్తూ రైతు రుణమాఫీ జరుగుతూ ఉంది, ఎవరు కూడా ఆందోళన పడవద్దు, దశల వారీగా మరి రైతు రుణమాఫీ జరుగుతుంది అని రైతులకు ధైర్యం చెప్పిన వ్యక్తి సమ్మిరెడ్డి గారు. సేవలు అందిస్తూ, ఈ ప్రాంతానికి కూడా సేవలు అందిస్తూ ఒక సీనియర్ నాయకుడు. మరి ఈ మధ్యలో కూడా మరి వారికి ఇంకా కూడా బాధ్యతలు ఇవ్వాలని వారికి సంకల్పం ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా పార్టీ పరంగా వారికి వారి నుంచి సేవలు అందుకోవాలని ఆలోచన చేస్తూ ఉన్న సందర్భంలో అకస్మాత్తుగా వారు మృతి చెందడం మరి చాలా బాధాకరం, దురదృష్టకరం. ఆ పార్టీకి అయితే నిజంగానే చాలా వరకు కూడా నష్టమని ఈరోజు వారి కుటుంబానికి ఆ భగవంతుడు ధైర్య సాహసాలు ఇవ్వాలని, అదేవిధంగా వారి దివంగతులైన సమ్మిరెడ్డి గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తాం.